సభాధ్యక్షురాలు, కామారెడ్డి జిల్లా భారతీయ జనతా పార్టీ రథసారథి సోదరి మాజీ శాసనసభ్యురాలు అరుణతార గారు, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్ మాజీ చైర్మన్ గారు గౌరవనీయులు వెంకటరమణారెడ్డి గారు, నాతో పాటు ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్నటువంటి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పెద్దలు పైల కృష్ణారెడ్డి గారు, నీలం చిన్నరాజులు గారు, మర్రి రామిరెడ్డి గారు, మిత్రుడు సీనియర్ నాయకులు వేణుగోపాల్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శులు సోదరులు శ్రీనివాస్ గారు, బాపురెడ్డి గారు, పార్లమెంట్ కో కన్వీనర్ కసర్ల శ్రీనివాస్ గారు, మహిళా మోర్చా అధ్యక్షురాలు సంధ్య గారు, ఓబీసీ మోర్చా అధ్యక్షుడు మిత్రుడు మురళి గారు, వివిధ మండలాల నుంచి ఇక్కడికి వచ్చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ జనరల్ సెక్రటరీలు, భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యవర్గం, వేదిక ముందున్నటువంటి మా అక్క చెల్లెళ్ళు, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులు, టూ బిహెచ్కే రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రకటించిన టూ బిహెచ్కే ఇళ్ల కోసం పార్టీ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను. చంద్రశేఖరరావు గారు మాటలు చాలా బాగా చెప్తారు, వింటే ఎంత గొప్పగా అంటే అంత గొప్పగా వినపడతాయి. ఈ మధ్యలో టీఆర్ఎస్ పార్టీ వాళ్ళ సోషల్ మీడియాలో కొత్తగా ఒక కేసీఆర్ పాత బయట అని చెప్పి కొత్త బయట వేస్తా ఉన్నారు. ఏమనంటే సార్కు అసలు కళ్యాణ లక్ష్మి అనేటువంటి ఆలోచన ఎట్లొచ్చింది అని చెప్తూ, సార్ చిన్నగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రాగపురం అనే ఊరికి వస్తే ఆ ఊర్లో ఒక లాగమాగం ఊరికొచ్చి, సార్ సార్ రేపు నా బిడ్డ పెళ్లి ఉంది, పెళ్లి ఎత్తిపోతుంది, పెళ్లి ఎత్తిపోకుండా నువ్వు కాపాడు సార్ అని కాలు మొక్కి దండం పెట్టిందంట. ఏమైందమ్మా, ఎందుకు ఎత్తిపోతుంది పెళ్లి అని అడిగితే, పెళ్లి కొడుకు సైకిల్ అడిగిండు, ఆ సైకిల్ కొనిచ్చేందుకు నా దగ్గర పైసలు లేవు కాబట్టి నా బిడ్డ సంబంధం ఎత్తిపోతుంది ఎమ్మెల్యే సాబ్, ఎట్లయినా సహాయం చేయమని అడుగుతానట. అక్కడే ఉన్న పిల్లగాన్ని పిలిచి బెదిరించి, సార్ సైకిల్ పైసలు ఎన్ని అయితే అంటే అట్లా సైకిల్ కొని ఎమ్మెల్యే గారు పంపించిన అని చెప్పి ఈ మధ్యలో టీఆర్ఎస్ వాళ్ళు సోషల్ మీడియాలో రోజు కొత్త కథను ప్రచారం చేస్తా ఉన్నారు. సోషల్ మీడియా ద్వారా ప్రజల మనసుల్ని మార్చేటువంటి కొత్త కార్యక్రమాన్ని మొదలు పెడతా ఉన్నారు. ఆ రోజు ఆ అవ్వ అడిగినటువంటి ఆ బాధ గుర్తుకుంచుకున్నట పంతొమ్మిది వందల ఎనభై ఐదులో అవ్వ సైకిల్ అడిగితే అల్లుని కోసం సార్ ఇవాళ కళ్యాణ లక్ష్మి షాది ముబారకుల్ని ప్రవేశపెట్టినా అని చెప్పి సార్ సోషల్ మీడియాలో కొత్త కథ చెప్తా ఉన్నారు. మనం సార్కి యాడ్ చేయాల్సింది అదే సోషల్ మీడియా ద్వారా మనం గుర్తు చేయాల్సింది. ఇందాక నాకంటే ముందు మాట్లాడినప్పుడు మిత్రులు గుర్తు చేసింది, తెలంగాణ వచ్చిన తర్వాత ఏమైతుంది అనేటువంటి సమస్య గురించి కేసీఆర్ గారు బహిరంగ సభలలో మాట్లాడుతున్నప్పుడు పదే పదే ఒక మాట చెప్పేటోడు, కాంగ్రెస్ వానికి తెలివి లేదు, కాంగ్రెస్ వాడు అటు పది అడుగులు ఇటు పది అడుగులు ఓ డబ్బా లెక్క ఇందిరమ్మ ఇల్లు కట్టించిండు, ఒక్క రూమ్ కట్టిస్తే ఆ రూమ్ లో పెళ్లిడికి వచ్చిన బిడ్డకు పెళ్లి చేస్తే బిడ్డ అల్లుడు ఏడు ఉండాలి, అత్త మామ యాడుండాలి, అందుకని నన్ను చూడుండ్రి, మా పార్టీని గెలిపియండ్రి, ఇల్లు లేని ప్రతి పేద కుటుంబానికి అత్తకో బెడ్రూమ్ అల్లునికో బెడ్రూమ్ ఇస్తా అన్నాడు కేసీఆర్ సార్. రెండు వేల పద్నాలుగులో నమ్మి మొదటిసారి, రెండు వేల పద్దెనిమిదిలో నమ్మి రెండోసారి చంద్రశేఖరరావు గారికి తెలంగాణ ప్రజలు పట్టం కట్టారు. ఎన్ని వచ్చినాయనే కామారెడ్డిలో డబుల్ బెడ్రూమ్లు? ఎంతమంది అత్తలు డబుల్ బెడ్రూమ్లు ఉంటారు, ఎంతమంది అల్లుళ్ళు వస్తే డబుల్ బెడ్రూమ్ లో ఒక డబుల్ బెడ్రూమ్ అల్లుడికి వచ్చింది అనేది ఒక్కసారి కామారెడ్డి ఈ మున్సిపల్ ఆఫీస్ ముందుకు వచ్చి చంద్రశేఖరరావు గారు చెప్తే బాగుంటది. కామారెడ్డికి సార్ వచ్చిండు, అప్పుడు కలెక్టర్ ఉండే కాలు మొక్కిండు సాష్టాంగంగా సార్కి. పెద్ద పెద్ద బంగ్లాలు కడతారు, అదేంటంటే కలెక్టర్ కార్యాలయం కట్టొద్దా అంటాడు, ఎస్పీ కార్యాలయం కట్టొద్దా అంటాడు. కడితే మనమేం అభ్యంతరం చెప్తలేము. కానీ పేదోడు, గరీబోడు, ఆఖరికి మనం వెనకాల కట్టుకున్నటువంటి ఫ్లెక్సీ షీట్లను కూడా తీసుకుపోయి వాన పడుతుంటే గుడిసెల మీద కప్పుకున్నటువంటి గరీబోళ్ళకి ఎన్ని డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినావు కేసీఆర్ సార్ అని ఇలా బీఆర్ఎస్ పార్టీ సోషల్ మీడియా అడగాల్సిన అవసరం ఉందనేది గుర్తు చేసేందుకే ఇలా మనం ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టినాం. చంద్రశేఖరరావు గారు మర్చిపోయినా సారు గుర్తు లేదా అంటే సార్కి అన్ని గుర్తుంటాయి, కానీ ఎలక్షన్లు వస్తే ఓట్ల కోసం మాత్రమే పథకాలు గుర్తుకొస్తాయి చంద్రశేఖరరావు గారికి. ఇవాళ యాదికి వచ్చిందంట సార్కి. నిన్న హరీష్ రావు గారికి పోయాను మైనార్టీ మీటింగ్ పోతే హరీష్ రావుకి యాదికి వచ్చింది, అల్లుడు కర కలగన్నాడు, మామ ఆచరణలో పెట్టింది. ఇవాళ ఏమని క్రిస్టియన్ మైనార్టీలకు కూడా లక్ష రూపాయలు మైనార్టీ బంధిస్తా అని చెప్పి కొత్త పథకాన్ని అనౌన్స్ చేసిండు. మొన్న ముస్లిం మైనార్టీలకు అనౌన్స్ చేసిండు, ఇవాళ క్రిస్టియన్ మైనార్టీలకు అనౌన్స్ చేసిండు. హుజూరాబాద్ ఎలక్షన్లప్పుడు దళిత సోదరులకి దళిత బంధు ఇచ్చిండు. ఎంతమందికి వచ్చిందన్న కామారెడ్డిలో దళిత బంధు? ఎంతమందికి వచ్చింది కామారెడ్డి అసెంబ్లీ నియోజకవర్గంలో? అరుణతార గారు కానీ రమణారెడ్డి గారు కానీ రేపు కలెక్టర్ గారికి ఒకటి సమాచార హక్కు చట్టం కింద ఒక దరఖాస్తు పెట్టాలి. సార్, కామారెడ్డి నియోజకవర్గంలో ఎంత మందికి మనం దళిత బంధు ఇచ్చినామనేది చెప్పాలి. ఇక వస్తారు రేపటి నుంచి ఇక సోషల్ మీడియా వేసుకొని ఈ మీడియా వేసుకొని రేపటి నుంచి ఊర్ల పంట వస్తారు వాళ్ళు. మళ్ళీ వచ్చినప్పుడు మనం ఒకటే చెప్పాలి, ఫస్ట్ మనం కూడా పోయి అంబేద్కర్ బొమ్మ కాడ నిల్చొని ఈ ఊర్లో దళిత బంధు ఎంతమందికి వచ్చింది అనేది మనం ప్రశ్నించడం స్టార్ట్ చేయాలి. ఒక ఎన్నికకు దళిత బంధు వస్తుంది, ఇంకో ఎన్నికకి ఇప్పుడు కొత్త కథ పెట్టిరు. ఎవరైతే కుల వృత్తుల మీద ఆధారపడి ఉన్నారో, ఎవరైతే కుల వృత్తులు చేసుకుంటున్నారో అట్లాంటి బీసీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు. దరఖాస్తులు తీసుకురు. ఒకటన్ని ఇచ్చిరా? నాకు తెలిసి అయితే మా జిల్లాలో అయితే ఇయ్యలే, మరి మీ జిల్లాలో ఏమైనా ఇచ్చినా ఇయ్యలే తెలియదు నాకు. ఒకవేళ ఇచ్చినా నియోజకవర్గానికి మూడు వందల మందికి ఇస్తామని చెప్పారు. ఎవరా మూడు వందల మంది? బీఆర్ఎస్ పార్టీ కండువా వేసుకొని తిరిగేటోళ్ళు తప్ప ఒరిజినల్ గా కుల వృత్తుల మీద ఆధారపడ్డ వాళ్ళకి ఎవరికి కూడా ఆ లక్ష రూపాయలు రావు. అంటే ఎన్నికలు రాగానే ఒక కొత్త పథకం వస్తుంది, ఎన్నికలు రాగానే ఒక నయా వంచనకి కేసీఆర్ గారు తెరలేస్తారు.
తీపి మాటలు చెప్తూ, తీయటి మాటలు చెప్తూ మనుషుల్ని మోసం చేస్తా ఉంటారు చంద్రశేఖరరావు గారు. నిజంగా తెలంగాణ ప్రభుత్వంలో పేదోడికి డబుల్ బెడ్రూమ్ కట్టించేటువంటి పైసలు ఉన్నాయా లేవా, బడ్జెట్ ఉన్నదా లేదా, ఒక్కసారి మనందరం కూడా చెప్పాలి. ఎందుకంటే మీరే నాయకులు, రేపు ఊర్లోకి పోయినప్పుడు ఏ ఊరికి ఆ ఊరికి మీరే కథానాయకులు, ఎన్నికల ప్రచారం నిర్వహించాల్సింది మీరే. రమణారెడ్డి గారు గెలవాలన్నా, అరుణతార గారు గెలవాలన్నా, raghunandan rao గెలవాలన్నా రేపు మళ్ళీ చేయాల్సింది ఎవరంటే బూత్ స్థాయిలో ఉన్నటువంటి బూత్ అధ్యక్షులే చేయాలి. ఎందుకు డబుల్ బెడ్రూములు రాలేదు? ఎందుకు ఆ రోజు ఇందిరమ్మ ఇళ్లను విమర్శించిన తర్వాత నరేంద్ర మోడీ గారు ఒక కలగన్నారు, ఏమని? ఈ దేశంలో ఇరవై ఇరవై రెండు వరకు ఇల్లు లేనటువంటి ప్రతి పేదోడికి ఒక గూడు, ఒక నీడ ఇయ్యాలనేటువంటి ఒక ఆలోచనని నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం చేసింది. చేసి రెండు వేల పద్నాలుగులో నరేంద్ర మోడీ గారు మొదటిసారి ప్రధానమంత్రి అయిన తర్వాత దేశవ్యాప్తంగా ఎక్కడ ఇల్లు కట్టుకోవాలనుకున్నా కానీ ఇల్లు కట్టుకునేటువంటి వ్యక్తులకి మున్సిపాలిటీ పరిధి అయితే ఒక రకంగా, గ్రామ పంచాయతీ పరిధి అయితే ఒక రకంగా లక్ష యాభై వేల దగ్గర నుంచి మొదలుకుంటే రెండు లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం చేయడంతో పాటు అందులో టాయిలెట్ నిర్మాణం, ఒక గ్యాస్ పొయ్యి, ఒక నల్లా ఉండేలాగా ఒక మంచి గృహం అంటే ఒక గౌరవప్రదమైనటువంటి ఇల్లు ఇవ్వాలనేటువంటి కలతోటి నరేంద్ర మోడీ గారు పథకాన్ని ప్రారంభిస్తే ఎన్డీఏ వన్ హయాంలో ఇప్పుడున్నటువంటి మున్సిపల్ శాఖ మంత్రి, ఇలా పుట్టినరోజు చేసుకుంటున్నటువంటి ఇదే కేటీఆర్ ఢిల్లీకి పోయి అప్పుడు గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి ఉన్నటువంటి వెంకయ్య నాయుడు గారిని కలిసి ఒక దరఖాస్తు ఇచ్చిర్రు. అయ్యా దయగల వెంకయ్య నాయుడు గారు, మా మాట ఇరుండ్రి, ఇందిరమ్మ ఇల్లు అని చిన్న డబ్బాలు ఉన్నాయి, మళ్ళీ మీరు బీజేపీ వాళ్ళు కట్టించిరని రెండు బెడ్రూములతో ఇంకో ఇల్లు కట్టించి రెండు లక్షలు ఇస్తే అదొక డిజైన్ అవుతుంది, మా నాయన టూ బిహెచ్కే భవిష్యత్తులో ఎప్పుడైనా కట్టిస్తే అది ఇంకో డిజైన్ అవుతుంది. ఈ మూడు రకాల ఇండ్లుంటే ఊర్లో ప్రజల మధ్యలో తేడా వస్తది, మంచిగా ఉన్నది కాబట్టి సార్ మీరు ఇచ్చే రెండు లక్షలు మాకు ఇయ్యండి, మేము అన్ని మంచిగా ఇల్లు కట్టిస్తామని చెప్పి బతిలాడి బామాలి ఆ రోజు ఉన్నటువంటి కేంద్ర గ్రామీణాభివృద్ధి మంత్రి వెంకయ్య నాయుడు గారిని ఒప్పించుకొని ఫైల్ సంతకం పెట్టించుకొని వచ్చాడు. లేకపోతే ఈ రోజు తెలంగాణలో కూడా దగ్గర దగ్గర ఇరవై ఐదు నుంచి యాభై లక్షల ఇళ్ళని నేరుగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కట్టడానికి భారత ప్రభుత్వం డబ్బులు ఇచ్చింది. ఆ రకంగా భారత ప్రభుత్వం మిగతా అన్ని రాష్ట్రాల లోపల కూడా ఇల్లు కట్టించింది. ఆఖరికి రోజు పదివేల మమ్మల్ని తిట్టే దీది కూడా పశ్చిమ బెంగాల్లో ఇరవై ఐదు లక్షల ఇల్లు కట్టి గరీబ్ వాళ్ళకి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద పంపింది. వెనుకబడ్డ రాష్ట్రం, లోటు బడ్జెట్ తోటి ఉన్న రాష్ట్రం, కొత్తగా అయింది రాష్ట్రం, అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రికి ఏం తెలియదు అనుకుంటే ఆ జగన్మోహన్ రెడ్డి గారు కూడా దాదాపు ఇరవై లక్షల ఇల్లు కట్టి ఆంధ్రప్రదేశ్ లో పంచిండు. మరి అన్ని తెలిసిన ఆయన, ఎనభై ఐదులో ఎమ్మెల్యే అయిన ఆయన, నలభై ఏళ్ల కొల రాజకీయాలు ఉన్న ఆయన, ప్రధానమంత్రి లెక్క నేను కూడా కేంద్ర కేబినెట్ మంత్రి చేసిన అని చెప్పిన ఆయన, నాకంటే ఎక్కువ ఎవరికి తెలంగాణ గురించి ఎవరికి సోయి లేదు అని చెప్పుకునే చంద్రశేఖరరావు గారు ఎందుకు తెలంగాణలో ప్రతి ఊరికి ఒక యాభై ఇండ్లు కట్టించలేకపోయింది అనేది ఇలా మనం అందరం కూడా ఆలోచించాలి, చెప్పాలి అందరికీ.
ఇప్పుడు కొత్త స్కీమ్ తెచ్చింది, గృహలక్ష్మి అనే స్కీమ్ తెచ్చింది. పోయిన అసెంబ్లీలో మీ కౌన్సిలర్ రవి అడిగింది, ఇప్పుడు రగన్న ప్రశ్నించే గొంతు కాబట్టి మాట్లాడాలని. హరీష్ రావు అని ఆర్థిక మంత్రి ముచ్చట చెప్పిండు, ఏమని? గరీబ్ వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ స్కీమ్ ఆపేస్తున్నాం, ఎవరి జాగల వాళ్ళే ఇల్లు కట్టుకుంటే ప్రభుత్వం మూడు లక్షల రూపాయలు ఇస్తుంది, గృహలక్ష్మి స్కీమ్ అని కొత్త స్కీమ్ తెస్తామని అసెంబ్లీలో అనౌన్స్ చేస్తే రఘునందన్ రావుకి ఇచ్చిన ట్యాగ్ లైనే ప్రశ్నించే గొంతు కాబట్టి అదే నిండు శాసనసభలో అడిగిన నేను ముఖ్యమంత్రి గారిని, సార్ నువ్వు మూడు లక్షలు లేదా మీరు రెండు వేల పద్నాలుగులో ఎన్నికలకు వచ్చినప్పుడు ఐదు లక్షలతోటి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తామని రెండు వేల పద్నాలుగులో చెప్పారు. అప్పుడు సిమెంట్ ధర రెండు వందల ముప్పై రూపాయలు. ఇలా రెండు వేల ఇరవై మూడుకి వచ్చినాం, ఇలా సిమెంట్ ధర ఎంత కౌన్సిలర్ సార్? మూడు వందల యాభై రూపాయలకు వచ్చింది. రెండు వందల ముప్పై నాలుగు వందలకు వచ్చింది. రెండు వందల ముప్పై రూపాయలు సిమెంట్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ కి ఐదు లక్షలు ఇస్తామని చెప్పినాం సార్. ఇలా నాలుగు వందలు సిమెంట్ ధర అయినప్పుడు ఐదు లక్షల రూపాయల్ని మూడు లక్షల రూపాయలకి తగ్గిస్తున్నామని ఆర్థిక మంత్రి అసెంబ్లీలో ప్రకటిస్తే నేను ఒకటే మాట్లాడిన ముఖ్యమంత్రి గారిని, అయ్యా ముఖ్యమంత్రి గారు, స్టీల్ ధర పెరిగింది, సిమెంట్ ధర పెరిగింది, ఇసుక ధర పెరిగింది, మరి సుతారి మేస్త్రీల ధరలు కూడా పెరిగినాయి కాబట్టి ఈ మూడు లక్షలు కాదు ఐదు లక్షలు కాదు సార్, నిజంగా రెండు బెడ్రూమ్ల ఇల్లు పేదోడు తన సొంత జాగాలో కట్టుకోవాలంటే రాష్ట్ర ప్రభుత్వం ఏడున్నర లక్షల రూపాయలు వెంటనే విడుదల చేసి దానికి బడ్జెట్ ఇవ్వాలని చెప్పి నిండు శాసనసభలో అడిగినాను. ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయే ప్రయత్నం చేసినాను. ఏం లాభం? మేము చేయాలనుకున్నదే చేస్తాం, మాకు మందు ఉన్నది, కౌరవులు లెక్క నూరు మంది ఉన్నాం, మేము అన్నదానికి వాళ్ళు చప్పట్లు కొడతారు, ఆడికే చాలనుకోని చెప్పి సభల్ని వాయిదా వేసుకొని పోతున్నారు. ఫిబ్రవరి పదకొండు సభ వాయిదా పడ్డది, ఆగస్టు పదకొండు కల్లా ఆరు నెలలు అవుతుంది. రవి కోరినట్టు ఒకవేళ ఆగస్టు మొదటి వారంలో అసెంబ్లీ పెడితే బరాబరి టూ బిహెచ్కే మీద ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మళ్ళీ కూడా ఒకసారి నిలదీస్తాం. ఎందుకంటే ఇవాళ దాకా వాళ్ళు ఇస్తామన్నటువంటి మూడు లక్షలు ఏదైతే టూ బిహెచ్కే బదులు మీ సొంత జాగాలో మీరు ఇల్లు కట్టుకుంటే ఇస్తామని మూడు లక్షలు ఏవైతే చెప్పిండ్రో, అయ్యా భారతీయ జనతా పార్టీ నాయకులారా, మీరు ఊర్లలో పోయినప్పుడు చెప్పుండ్రి, అందరితోటి ఇళ్ల కోసం దరఖాస్తు తీసుకుంటారు, పునాదులు తీయమంటాడు, జీపీఎస్ కి అనుసంధానం చేయమంటాడు, ఓ ఫోటో పెట్టమంటాడు, పునాదులు తీసి బేస్మెంట్ నింపి ఇవన్నీ చేసే వరకు ముప్పై వేలు యాభై వేలు ఇస్తాడు. ఇచ్చిన తర్వాత ఏమంటాడు, ఎన్నికల కోడ్ వచ్చింది, ఎందుకంటే వస్తుంది కదా ఇక సెప్టెంబర్లో అక్టోబర్లో ఎన్నికల కోడ్ వస్తుంది కదా, ఈ వానలకు ఎవరు పునాదులు తీయరు, బరంతు నింపరు. ఆగస్టులో వానలు వెలిసినాక జరంత పునాది తీసి బేస్మెంట్ నింపే వరకు ముప్పై వేలు ఇరవై వేలు ఇస్తాడు ఒక కాగితం తీసుకొని. నీకు ఇల్లు మంజూరు అయిందని చంద్రశేఖరరావు బొమ్మ పెట్టి ఓ ఉత్తరాన్ని ఇంటికి పంపిస్తాడు. ఇక ఉత్తరం గూట్లో పెట్టుకొని వీళ్ళు ఫ్రేమ్ కట్టుకోవాల్సిందే. ఎందుకంటే మన కొంతమందికి పింఛన్ వస్తుందని ఉత్తరం వచ్చింది, ఉత్తరం వచ్చింది, కారెట్ వచ్చింది, కానీ పింఛన్ అయితే ఇంకా ఖాతాలో పడతలేదు. అట్లే ఇప్పుడు ఒక ముప్పై వేలు ఇస్తాడు, ఇచ్చి ఏం చెప్తాడు, నీకు ఇల్లు మంజూరు అయింది అని చెప్తాడు. ఇక దాన్ని పట్టుకొని మీ ఎమ్మెల్యేలు ఊర్లో కొంట వస్తారు, వచ్చి వారి నీకు మొన్న ఇల్లు వచ్చింది కదా, ఒకవేళ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది అనుకో, బీజేపీ కాంగ్రెస్ వాడో గెలిచిండనుకో, నీ ఇల్లు ఆగిపోతుంది. నీ ఇల్లు ఆగిపోవద్దంటే నువ్వు ఖచ్చితంగా నాకే ఓటేయమని చెప్పి లంచం రూపం లోపల గృహలక్ష్మి పథకాన్ని అక్టోబర్ దాకా వీళ్ళు వాయిదా వేస్తారు. ఒక్కరికి కూడా ఒక రూపాయి ఇయ్యరు. ఇది ఎవరు చెప్పాలి? ఊర్లో పట్టి పోయినప్పుడు ఎవరు చెప్పాలి? భారతీయ జనతా పార్టీ బలమైంది, కార్యకర్తల బలం, బూత్ అధ్యక్షుల బలం. మనోళ్ళు జరంత చదువుకున్న వాళ్ళు ఉంటారు, గట్టిగా చెప్పగలుగుతారు. ఇతరత్ర ఏ వ్యాపకాలు ఉండని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది భారతీయ జనతా పార్టీలోనే ఉంటారు. మనం చెప్తే నలుగురు నమ్ముతారు, ఎందుకంటే పోరగాళ్ళు నిజాయితీ గల వాళ్ళు అని చెప్పి నమ్ముతారు కాబట్టి. అందుకని వాస్తవాలను జనాలకి చెప్పుంది. ముప్పై వేలు ఇచ్చి మీ ఊర్లో ముప్పై మందిని సెలెక్ట్ చేస్తారు. ఇంటికి ఎన్ని ఓట్లు ఉంటాయి? నాలుగు ఓట్లు ఉంటాయి. ఈ నాలుగు ఇంటూ ముప్పై, ముప్పై నాలుగు ఎంత? నూట ఇరవై నుంచి నూట యాభై ఓట్లు. ఇవి మాకు వేస్తేనే మళ్ళీ మీకు ఇల్లు వస్తుంది, లేకపోతే రాదు. ఇగో ఇదొక స్కీమ్, మూడు వందల మూడు లక్షల రూపాయల గృహలక్ష్మి వెనకాల ఇది చంద్రశేఖరరావు గారు ఆలోచన. రెండో ఆలోచన ఏం చెప్పిండు? బీసీ బంధు అని చెప్పిండు. బీసీ బంధు పేరు మీద నియోజకవర్గంలో మూడు వందల మందికి బీసీ బంధు ఇస్తా అన్నాడు. ఈ దేశ జనాభాలో, ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్ర జనాభాలో చూసుకుంటే నూటికి యాభై శాతం జనాభా బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి జనాభా ఉంది. దగ్గర దగ్గర వంద కులాలు ఉన్నాయి. కుమ్మరి, కమ్మరి, ఇట్లా వడ్రంగి ఇట్లా మొదలు పెడితే నూరు కులాలు ఉంటాయి. కుల వృత్తులు ఎంత ఉన్నాయో ఎంత లేవో నాకంటే ఎక్కువ మీకే తెలుసు. ఇలా ఎంతమంది వడ్లోళ్ళు వడ్ల కమ్మరి పనిచేస్తున్నారో మీకే తెలుసు. ఊర్లలో వాళ్ళ గైడ్ లైన్స్ లో ఏమిచ్చిండ్రు? కుల వృత్తుల మీద ఆధారపడి జీవనోపాధి కొనసాగిస్తున్న వాళ్ళకి మాత్రమే బీసీ బంధిస్తా అని చెప్పారు. మరి అట్లయితే అసలు అసలు సీసాలు వడ్రంగి పనిచేస్తున్న వాళ్ళు, అసలు సీసాలు కమ్మరి పనిచేస్తున్న వాళ్ళు, గోల్డ్ స్మిత్ పనిచేస్తున్న వాళ్ళు ఊర్లలో ఎంతమంది ఉన్నారో మీకు తెలుసు. వాళ్ళకి ఎవరికి రావు ఇవి. ఎవరికి వస్తాయి రేపు? గులాబీ కండువా కప్పుకున్న వాళ్ళకి బీసీ బంద్ వస్తుంది. ఎన్ని కుటుంబాలు అవి? మూడు వందల కుటుంబాలకి బీసీ బంద్ ఇస్తాం. మూడు వందలు ఇంటూ అగో నాలుగు ఐదో ఓట్లు. అవెన్ని ఓట్లాయే? అగో పన్నెండు వందలు కొత్త ఓట్లు తెచ్చుకుంటారు. మూడు వందలు ఇంటూ ఐదు ఓట్లు పదిహేను వందల ఓట్లు అవి పోయినాయి. కొత్తగా మళ్ళీ కథ పెడుతున్నారు. దళిత బంధు నియోజకవర్గానికి పదిహేను వందల కుటుంబాలకు ఇస్తాం. పదిహేను వందలు ఇంటూ నాలుగు ఓట్లు ఎన్నైనాయి? ఆరు వేలు ఓట్లు. అవి ఆరు వేలు, ఇవి పదిహేను వందలు. ఇకపోతే ఇంకో పన్నెండు వందలు ఇళ్ళ పేరు మీద ఇచ్చేది. ఇట్లా ఓట్లకి ప్రభుత్వ స్కీములని లింక్ చేస్తూ ఏదో ఒక రకంగా చేసి తిమ్మిని బమ్మి చేసి మూడోసారి అధికారంలోకి రావాలనే ఆలోచన తప్ప పేద ప్రజలకు నిజంగా మేలు చేయాలనేటువంటి ఆలోచన చంద్రశేఖరరావు గారికి లేదు. ఉంటే నేను ఇక్కడ మూల మలిగిన హైవే మీకలు వస్తూ మూల మలిగిన ఎడమ చేతికి తొమ్మిది గిన్నె కట్టిర్రు. మూడు మూడు అంతస్తులు అయి తొమ్మిది కట్టి ఉన్నాయి. ఆడ ఎన్నున్నాయి మొత్తం అవి? అవో తొమ్మిది ఇంటూ ఒక్కొక్క దాంట్లో ఆరు ఉంటే తొమ్మిది ఆరు యాభై నాలుగు ఇళ్ళు ఉంటాయి. నాకు తెలిసి నేను అవి నాలుగేళ్ల కోలే చూస్తున్నా. నాలుగేళ్ల కోలే కామారెడ్డికి వచ్చినప్పుడల్లా చూస్తున్నా, అవి నిజామాబాద్ పోయినప్పుడల్లా చూస్తున్నా. ఇంత కొత్తగా పెళ్ళైన వాడికి ఎవరికైనా ఇద్దరు పిల్లలు కూడా ఉడుదురా కొత్త ఇళ్ళ. అది ఉంటే, ఆ సంసారం ఉంటే, ఆ ఇల్లు ఉంటే ఇద్దరు పిల్లలు కూడా విడుదురా. ఇల్లు కట్టినప్పటి నుంచి ఇచ్చి ఉంటే ఇచ్చిరా?
ఇయ్యలేదు. ఎందుకు? కామారెడ్డిలో వచ్చిన దరఖాస్తులన్నీ పదివేల దరఖాస్తులు వచ్చినాయి. కట్టిన ఎన్ని తింపి కొడితే యాభై నాలుగు కాడ కనబడ్డాయి. ఇంకేమైనా అవతల పక్క అవతల పక్కన ఉంటే రెండు వందలు మూడు వందలు ఉంటాయి. ఉన్నాయా అన్న? అన్ని కలిపితే ఐదు వందలు కూడా ఉంటాయి. వచ్చిన దరఖాస్తులన్నీ పదివేలు దరఖాస్తులు వచ్చినాయి. మరి ఎవరికి ఇవ్వాలి? ఒక్కొక్క కర్ర ఒక్కరికి ఇస్తే కూడా పదివేలు సరిపోనండి కట్టి రాళ్ళు. కాబట్టి ఎవరికి ఇవ్వకుండా అట్లే ఆపుతున్నారు. నేను మా దుబ్బాకలో ఏం చేసిన అంటే ఇటువంటి చూసిన దుబ్బాకలో రెండు వేల పద్దెనిమిదిలో కట్టిర్రు ఇల్లు. నేను రెండు వేల పద్దెనిమిది ఎన్నికలకు పోయే కంటే ముందే ఆడ వెయ్యి ఇల్లు కట్టిర్రు, ఇత్తలేరు, డ్రా తీత్తలేరు. ఇదే పంచాయతీ పెట్టిర్రు. గెలిచిన నాటి నుంచి రోజు కలెక్టర్ ఆఫీస్ తిరిగిన, సార్ డ్రా తీరి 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 అని అడిగితే ఏడాది తర్వాత వచ్చి డ్రా తీసిర్రు. తీసినాక సార్ ఇళ్ళకి తోలిద్దాం ఇళ్ళకి తోలిద్దామంటే ఇంకో ఏడాది సతాయించారు నన్ను. ఆయనతో ఒక రోజు పోయినాడికి ఇటువంటి చూస్తే అన్ని నీళ్లు కారుతున్నాయి, తలుపులు ఎత్తుకపోయారు, కిటికీలు ఎత్తుకపోయారు, మీటర్లు ఎత్తుకపోయారు. కాంట్రాక్టర్ నుంచి కొట్టాడి చెప్పిన నెల రోజులలో ఈ ఇల్లు ఎవరికోళ్ళ కింద అర్థమై గుడిసెలు ఉన్న వాళ్ళందరినీ తోలుకొచ్చి ఇస్తా అని చెప్తే అట్లే ఇస్తామని పోలీసు వాళ్ళని పెట్టిరు. పొద్దుగాల ఏమని అందరినీ తోలుకొచ్చి ఆడ తీసుకొచ్చి దుబ్బాకలను అయితే దించిన. అది ముఖ్యమంత్రి సొంత జిల్లా చింతమడక నాలుగు కిలోమీటర్లు ఉంటది కాబట్టి దుబ్బాకలనే చదువుకున్నా కాబట్టి ఇజ్జత్ పోతుందని ఆడ వెయ్యి ఇల్లు కట్టిర్రు ఆడ దుబ్బాకల. అవి వంచేటందుకు ఐదేళ్ళు పడితే నేను గెలిచినాక ఇరవై ఇరవై రెండులో ఇక ఇట్లా కాదని చెప్పి నేను తీసుకుపోయి ఇళ్లలో తోలే కార్యక్రమం మొదలుపెట్టాను. నేను ఈ రంగలు తోలుతుంటే ఆ రంగలు వాళ్ళు కరెంటు కట్ చేసి, మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి నల్లా కట్ చేసి, నేనేం చేసినా ఇక పంచాయతీ ఇట్లయితే కుదురుతలేదని చెప్పి ఎవరు ముందుగా గృహప్రవేశం చేస్తే వాళ్ళకు బట్టలు చేత పెడితే ఆలుమొగలకు అని చెప్పి ముందుగా ఒకరోజు బలవంతంగా తోలుకపోయి ఓ పది కుటుంబాలు ఇచ్చిన. అమ్మ ఇదేదో మంచిగా ఉన్నట్టుంది, రెండు కొత్త బట్టలు అన్నీ వస్తాయని పేదోడు ఆశపడి దాంట్లోకి వస్తే రెండు రోజులు ధర్నా కూర్చుంటే ఇలా కరెంట్ వచ్చింది, నల్లా వచ్చింది. ఆఖరికి ఓ వెయ్యి మందికి రెండు వేలు మూడు వేల కిరాయి తప్పించేటువంటి పరిస్థితి. మీరు కూడా ఏం చేస్తారంటే పంద్ర ఆగస్టు కల్లా కామారెడ్డిలో కట్టిన ఇండ్లు గరీబ్ వాళ్ళకి ఇవ్వకపోతే అవి యాభై వందల ఇరవై డెబ్బై నాకు తెలియదు. ఏ ఊరికి ఆ ఊర్లో పంద్ర ఆగస్టు నాటికల్లా నెల రోజులు మోకా అయ్యింది. ఏ ఊర్లో ఇల్లు కడితే ఆ ఊరు బీజేపీ అధ్యక్షుడు పోయి ఆ ఇళ్ళ కాడ నిల్చొని ఓ పది మంది గరీబ్ వాళ్ళని తీసుకొని పోయి నెల రోజులు టైం ఇస్తున్న కలెక్టర్ గారు నెల లోపల గరీబ్ వాళ్ళకి ఇల్లు ఇవ్వకపోతే పంద్ర ఆగస్టు నుంచి శ్రావణ మాసం మొదలు కాగానే బరాబర్ మేము ఇళ్ళకి వస్తామని చెప్పు చెప్తారా? పోనీయాల్సిందే. ఎవరో ఒకరు ఉండని నిజాయితీగా గుడిసెలు ఉండోళ్ళకి, గరీబ్ వాళ్ళకి, ఈ వాళ్ళకి ఇల్లు కూలిపోయిన వాళ్ళకి తీసుకుపోయి దించుర్రి. ఎట్లయితే అట్లయితే తర్వాత తెలుసుకుందాం. ఇంకో మూడు నెలలు వస్తే వచ్చేది మన ప్రభుత్వమే. మీరందరూ గట్టి కష్టపడితే నరేంద్ర మోడీ గారిని ఒప్పించి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద వచ్చేటువంటి పైసలు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వానికి వస్తా ఉన్నాయో దాన్ని డీలింక్ చేసి ఆ కనెక్షన్ ని కట్ చేసి ఎవరన్నా ఇల్లు కట్టుకుంటా అంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద నేరుగా రెండు లక్షల రూపాయలు ఆ లబ్ధిదారుల ఖాతాలకి వచ్చేలాగా రేపు మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ప్రభుత్వాన్ని ఒప్పిద్దామని చెప్పి మనం ప్రజలందరూ కూడా మీరందరూ కూడా పార్టీ వాళ్ళని మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ చివరిలో ఒక మాట చెప్పి ముగిస్తా. చంద్రశేఖరరావు గారి మాయ మాటలు ఎట్లుంటాయని చెప్పి ముగిస్తా.
కేసీఆర్ గారు టీవీలలో చెప్తాడు, ఈ మధ్యలో కేటీఆర్ కూడా చెప్తున్నాడు టీవీలో, ఏమని, నేను ఉంటేసరికి మా నాయనకి రెండు ఎకరాలలో ఇల్లుండే చింతమడకల, మా నాయన వాళ్ళు పెద్ద జమీందారులు, వందల ఎకరాలు ఉన్నాయని చెప్తుండే. చంద్రశేఖరరావు గారు పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎమ్మెల్యేకి పోటీ చేసింది. కేటీఆర్ చెప్పింది, కేసీఆర్ చెప్పిన ప్రకారం మన చింతమడకలో రెండు ఎకరాలలో ఇల్లు ఉంది. ఎంత? రెండు ఎకరాలలో సార్కి ఇల్లు ఉన్నది. ఎనభై మూడులో ఓడిపోయిండు. ఎప్పుడు గెలిచిండు ఎమ్మెల్యేగా? ఎనభై ఐదులో మొదటిసారి ఎమ్మెల్యే గెలిచిండు. చింతమడకలు ఇల్లు ఉంటే ఎట్లా, సిద్దిపేటలో సార్కి ఇల్లు కట్టిద్దామని వాళ్ళు వీళ్ళు కలిసి పాపం సార్ గరీబోడని సార్కి సిద్దిపేటలో ఇల్లు కట్టించి మొదటిసారి ఎమ్మెల్యే కాగానే సార్కి సిద్దిపేటలో ఇల్లు వచ్చింది, చిన్నదో పెద్దదో. రెండోసారి ఎమ్మెల్యే అయ్యిండు, సిద్దిపేటకి వెళ్ళి రెండోసారి ఎమ్మెల్యే అయ్యిండు. ఎప్పుడైనా పట్నం పోతే చంద్రశేఖర్ రావుకి ఉండేందుకు ఇల్లు లేదు, ఎట్లనే వారి అని మళ్ళీ అందరు కలిసి దోస్తులు అందరు కలిసి సిద్దిపేటకి వెళ్ళి హైదరాబాద్ లో కూడా ఇల్లు కట్టించారు సార్. చింతమడకలు ఇల్లు ఉంది సార్కి, సిద్దిపేటలో ఇల్లు వచ్చింది. రెండోసారి గెలవగానే పట్నంలో ఇల్లు వచ్చింది. మూడో తాప గెలిచిన తర్వాత చిన్న కరువు మంత్రి బరువు మంత్రి ఇంకోటి ఇచ్చిర్రు మంత్రి పదవి. అరే మంత్రి అయింది కదా, ఇంకా జరంత పెద్దది ఉండాలంటే ఆ క్యాన్సర్ హాస్పిటల్ పక్కన నందగిరి హిల్స్ లో మళ్ళీ ఇల్లు వచ్చింది కేసీఆర్ కి. నాలుగు సార్లు గెలిస్తే నాలుగు బంగ్లాలు వచ్చినాయి. అటెనక తెలంగాణలో అమాయకులని జై తెలంగాణ అని పోయి కరీంనగర్ లో ఎంపీ గెలిచిండు సారు. ఎప్పుడైనా పోయిరా కరీంనగర్ కి? ఆడ కూడా ఐదు ఎకరాల ఇల్లు కట్టుకున్నాడు సార్. ఐదేళ్లలో ఒక్కసారి రాలే కరీంనగర్ కి, రెండు సార్లు రిజైన్ చేసిండు. కానీ కరీంనగర్ లో కూడా ఐదు ఎకరాలలో సార్కు బంగ్లా కట్టుకున్నాడు. కరీంనగర్ లో ఇల్లు వచ్చింది. అంటే సారు ఏ ఊరికంటే ఆ ఊర్లే బంగ్లాలు వచ్చేస్తూనే ఉంటాయి సార్. చింతమడకల రెండు ఎకరాలు, హైదరాబాద్ లో సిద్దిపేటలో ఒక ఇల్లు, హైదరాబాద్ లో ఒక ఇల్లు, మంత్రి అయిన ఒక ఇల్లు, కరీంనగర్ ఎంపీ కాగానే ఐదు ఎకరాల కరీంనగర్ లో ఒక ఇల్లు. మీకు డౌట్ ఉంటే ఇప్పుడు వయసు చూడుర్రి, తెలంగాణ భవన్ అని బోర్డు ఉంటది, కానీ ఇల్లు మాత్రం చంద్రశేఖరరావు సార్ పేరు మీదనే ఉంటది కరీంనగర్ ఇల్లు. తర్వాత ఇక మళ్ళీ కరీంనగర్ లో ఓట్లు వేస్తారా అని అటు పోయిండు అవతలికి. ఎటు రెండు వేల తొమ్మిదిలో మహబూబ్ నగర్ పోయింది. మహబూబ్ నగర్కి వెళ్ళి వస్తూ వస్తూ ఒకసారి ఆ మహబూబ్ నగర్ లో జడ్చర్ల అని ఒక ఏరియా ఉంటది, లక్ష్మారెడ్డి గారు అని ఒక ఎమ్మెల్యే గారు ఉంటారు. ఇప్పుడు లచ్చన్న గుట్ట మంచి కనబడుతుంది, జర ఈ గుట్ట చుట్టూ కాంపౌండ్ వాళ్ళు పెట్టు, ఈయన కూడా ఇల్లు కట్టుకుందామని అన్నాడంట సారు. మహబూబ్ నగర్ ఎంపీ పోయి ఎప్పుడో ఏడాదికి ఒకసారి పోతాడు ఆయన, ఏడ గెలిచాడికి. ఆడ కూడా ఇల్లు వచ్చింది జడ్చర్ల దగ్గర, మహబూబ్ నగర్ లో కూడా ఇల్లు వచ్చింది. ఇవన్నీ అయిపోయినాయి. తెలంగాణ వచ్చింది. రెండు వేల పద్నాలుగులో సార్ ముఖ్యమంత్రి అయ్యింది. అంతకంటే ముందు రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన ముఖ్యమంత్రి ఉండే. ఆయన ముఖ్యమంత్రుల ఇల్లు చిన్నగా ఉంటే మంచిగా లేదు, పొద్దుగాలైతే జనం వస్తే కలవచ్చని ఓ యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెట్టి ఆ బేగంపేట మెయిన్ రోడ్ మీద పెద్ద బంగ్లా కట్టి మీ సొంటోళ్ళు నా సొంటోళ్ళు వెయ్యి మంది వస్తే కలిసేందుకు ఇంత జాగా పెట్టి బంగ్లా కట్టి రెండు వేల తొమ్మిదిలో కట్టిండు. ఆయన రెండోసారి ముఖ్యమంత్రి అయిన బంగ్లా నుండి కూడా. కానీ చంద్రశేఖరరావు సార్కు వాస్తు నచ్చలేదు. ఆ బంగ్లాలో నాలుగు రోజులు కూడా ఉండలేదు. వెనుక పది ఎకరాలు మొత్తం కూలగొట్టమని చెప్పి కూలగొట్టిండు. దసరాకి ముహూర్తం చేసిండు. ఎప్పుడు వస్తుంది అక్క దసరా? ఏ నెలలో వస్తుంది?
అక్టోబర్ లో దసరా వస్తుంది. సారు దసరాకి ముహూర్తం చేసిండు అక్టోబర్ లో, ఏప్రిల్లో పోయి ఉగాది పండుగకి పచ్చడి పంపించిండు. అలా నూరు బెడ్రూమ్లు ఉన్నాయని చెప్తే నా సొంటోళ్ళు అయితే ఇప్పటిదాకా చూడలేదు. మరి మా జర్నలిస్టులు ఎవరైనా చూసిరేమో అడగాలి, ఎందుకంటే పాపం వీళ్ళది ఇంకో కోస, వీళ్ళకు కూడా పిలిచి చెప్పిండు, నీకు డబుల్ బెడ్రూమ్లు కాదు ఇంకో బెడ్రూమ్ కలిపి మూడు బెడ్రూమ్లు కట్టిస్తా, మా జర్నలిస్టులు పాపం బాగా కష్టపడుతున్నారు అని. కానీ ఎంతమందికి వచ్చిందో కామారెడ్డి జర్నలిస్టులకు నాకైతే తెలియదు. చింతమడకలు ఇయ్యలేదు, సిద్దిపేటలు ఇయ్యలే, కరీంనగర్లు ఇయ్యలే, ఆఖరికి గజ్వేల్లో కూడా మా జర్నలిస్ట్ మిత్రులకు ఇయ్యలే. మరి కామారెడ్డిలో ఏమన్నా వచ్చినాయో మా జర్నలిస్ట్ మిత్రులు చెప్పాలి. అప్పుడెప్పుడో కలెక్టర్ కాడ ధర్నా పెట్టిరు మా జర్నలిస్ట్ మిత్రులు కొంతమంది. ఆడికి వచ్చిన రోజు కూడా అడిగిన నేను, ఎవరి గురించి చెప్పమన్నా అందంగా చెప్తాడు, మోసం చేస్తాడు తప్ప వాస్తవాలు చెప్పాడు. సో రాజశేఖర రెడ్డి కట్టిన ముఖ్యమంత్రులు కాదని మళ్ళా వెనకాల అక్టోబర్ లో ముహూర్తం చేసి ఏప్రిల్లో గృహప్రవేశం చేసిండు. దాని పేరు ఏం పెట్టిండే? ప్రగతి భవన్. ఎవరు పోతారా ప్రగతి భవన్కి? తండ్రి, కొడుకు, అల్లుడు, బిడ్డ, మనుమడు, సటకుని కొడుకు, వీళ్ళు తప్ప ఎవరైనా ఎన్నడన్నా చూసినారైనా ప్రగతి భవన్? నేనైతే చూడలేదన్న, రెండున్నర ఏళ్ళు అయింది ఎమ్మెల్యే. ఎప్పుడన్నా ప్రగతి భవన్ పోదామంటే గేట్ కాడ బారికేళ్ళు వేసిర్రు. ఎందుకంటే నిజాం నవాబు కదా కంచెలు వేసుకున్నట్టు ఆ నిజామాబాద్ లో జైలు ఉండే కదా నిన్న మొన్ననో దాశరథి గారి పుట్టినరోజు మనం అందరం రాసుకున్నాం మాట. ఏమని ఏమని నా తెలంగాణ కోటి రతనాల వీణ అని రాసిన దాశరథిని బంధించిన నిజామాబాద్ జిల్లా జైలు ఎట్లుందో చూసినా దానికంటే పెద్ద గోడలు కడుతున్నాడు సార్ ప్రగతి భవన్. ఆయన ఆయననే జైలు వేసుకొని ఉంటాడు సార్, అని ఎవరిని కలవడన్నా, జనాల్ని ఎవరిని కలవడు ఆయన. అట్లా చింతమడకకెళ్ళి మొదలుకొంటే ప్రగతి భవన్ దాకా సారు కలగన్న ప్రతి జాగల ఓ ఇల్లు వచ్చింది. ప్రగతి భవన్ కట్టుకున్నాడు, మనకేం ఇబ్బంది లేదు. రేపు మాపు మనమే ముఖ్యమంత్రి అయితే దాన్ని ప్రగతి భవన్ ఉంచుతామా, గరీబోళ్ళ భవన్ గా మారుస్తామా, ఇంకోటి చేస్తామా అనే తర్వాత ఆలోచిద్దాం. కానీ నేను ఇది ఎందుకు చెప్పిన ఉదాహరణ అంటే, చంద్రశేఖరరావు అనుకుంటే వంద బెడ్రూములతోటి వంద కోట్లు ఖర్చు పెట్టి పది ఎకరాలలో ఇల్లు కట్టాలనుకుంటే దసరా పండుగకి ముహూర్తం చేస్తే ఉగాది పండుగకి గృహప్రవేశం అయింది. అయిందా? రెండు వేల పద్నాలుగు జూన్ రెండు నువ్వు ముఖ్యమంత్రి అయి ఇవాళకి దగ్గర దగ్గర తొమ్మిదిన్నర ఏళ్ళు అవుతుంది. ఎంతమంది డబుల్ బెడ్రూమ్ గృహప్రవేశాలు అయినాయి? అయినాయా? మరి ఎవరు ఎవరు చెప్పాలి? మీకు డౌట్ ఉంటే Chintamadaka photo, Siddipet photo, Karimnagar photo, Jadcherla photo, Nandagiri hills photo, Pragathi Bhavan ఫోటోలన్నీ మీకు పంపిస్తాం. ఊర్లలో పోయినప్పుడు ఈజీ. సారు వంద కోట్లు పెట్టి వంద బెడ్రూమ్లతోటి ఇల్లు కడితే ఆరు నెలలలో ఇల్లు అవుతుంది. మనకు ఐదు లక్షలతోటి ఒక్క టూ బిహెచ్కే కట్టేటందుకు గరీబోనికి చంద్రశేఖరరావు గారికి పట్టిన టైం తొమ్మిదిన్నర సంవత్సరాలు. మరి ఆయన ఉండాలా దించాలా?
తప్పుడు చేస్తలేరు కామారెడ్డి వాళ్ళు. కలెక్టర్ కాడ లొల్లి అవుతుంది వచ్చిరా, కలెక్టర్ కాడ లొల్లి అవుతుందని ఫోన్ చేస్తే వచ్చిరా. ఆ రోజు మరి గట్టిగా లొల్లి పెట్టిరు. రెండు మూడు రోజుల నుంచి వారం పడితే జర మెత్తగా ఉన్నట్టు నానిపోయి ఏంది? నేను మెత్తగుంటే నడవదు, ఇక మనం మెత్తగుంటే వాడు మనల్ని మింగేసిపోతాడు. అందుకని ఎప్పుడు సపోర్ట్ చేయాలన్నా గట్టిగా చేయాలి. డబుల్ బెడ్రూమ్ల కోసం మనం ఒక డెడ్ లైన్ విధించాలి. రేపు మేమంతా ఇందిరా పార్క్ దగ్గర ఇదే చెప్తాం వాళ్ళకు. హైదరాబాద్ లో కూడా రింగ్ రోడ్ చుట్టూ చాలా కట్టిన రిమాయిషి కట్టి పెట్టిరు. అవన్నీ పంద్రా ఆగస్టు అని చెప్పిన నేను అధ్యక్షుల వారికి. పంద్రా ఆగస్టు కాకపోతే ఇరవై ఐదు ఆగస్టు ఒక డేట్ ఇచ్చి అన్ని ఇళ్లకు తీసుకుపోయి జనాల్ని తోలేసేయరు గరీబులు. వాళ్ళు ఎట్లా ఇయ్యరు, వాళ్ళకి చేత కాదు. ఎందుకంటే పదివేల దరఖాస్తులలో వంద ఎవరికి ఇయ్యాలి, వాళ్ళు ఎవరికి ఇయ్యరు, వాళ్ళ పార్టీలు కూడా అంత రాలేదు. అందుకని మనమే తీసుకుపోయి గరీబ్ వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి పని చేయాలి. అడగకపోతే అమ్మ కూడా అన్నం పెట్టదు అన్నట్టు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురాకపోతే డబుల్ బెడ్రూములు రావు, గృహలక్ష్మి రాదు, దళిత బంధు రాదు, గిరిజన బంధు లేదు, బీసీ బంధు రాదు, మైనార్టీ సోదరుల బంధు బంధు ఇవన్నీ బంధులు నిజంగా ఆచరణకు రావాలంటే చంద్రశేఖరరావు గారి దుకాణాన్ని మనం బంధు పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. పెడదామా? పెడదామంటే ఇట్లా పెట్టకుంటే నడువు. ఇక్కడ గట్టిగా తిరగాలి, ఊర్లో పట్టి పోవాలి, ప్రతి ఇంటికి పోయి వాస్తవాన్ని చెప్పాలి. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం తెలంగాణలో ఇల్లు కడతామంటే ఇచ్చినటువంటి పైసలు ఎన్ని అనేది దాంట్లో మీ జిల్లా వంతు వాటా ఎంత వస్తుందని లెక్కేసి ఊరూరికి పోయి చెప్పి ప్రజల్ని చైతన్యవంతులు చేయాలిగా మీ అందరినీ కోరుకుంటూ అనేక పోరాటాల్ని ఈ మధ్య కాలంలో కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం, మిత్రుడు వెంకటరమణారెడ్డి గారి నాయకత్వంలో ముందుకు నడిపిస్తా ఉన్నారు. రాష్ట్ర పార్టీ ఇచ్చినటువంటి ఏ కార్యక్రమాన్ని కూడా అదే స్ఫూర్తితో మీరు విజయవంతం చేయాలని పోరాడితే తప్ప మనకి రాష్ట్రంలో మన హక్కులు నెరవేరాయని చెప్పి మీకు అందరికీ కూడా తెలియజేస్తూ రేపు రాష్ట్ర పార్టీ కూడా చెప్తాం. మొన్న ముస్లిం సోదరులకు ఇస్తామన్నారు, ఇవాళ క్రిస్టియన్ సోదరులకు ఇస్తామన్నారు. వాళ్ళు అధికారికంగా చెప్పిన లెక్కల ప్రకారమే తెలంగాణలో పన్నెండు శాతం గిరిజన బిడ్డలు ఉన్నారు. మా అరుణధారకకి తెలుసు, ఆ జుక్కల్లో ఆ పక్కన జనం దసంతా పోతే గాంధారి, కామారెడ్డి అవతలకి వెళ్ళి అన్ని తాండాలే ఉంటాయి. మరి వాళ్ళ గిరిజన బంధు రావాలా వద్దా? రావాలా? మరి తాండాలకు సంతకాల సేకరణ మీ జిల్లాకెళ్ళి మొదలు పెట్టుర్రి. అన్ని బంధులు ఇచ్చినావు సార్, దళిత బంధు అందరికి వచ్చింది, మైనార్టీ బంధు అందరికి వచ్చింది, బీసీ బంధు వచ్చింది, అన్ని బంధులు వచ్చినాయి. ఇక మరి మా గిరిజన ఆదివాసీ బిడ్డలకు కూడా గిరిజన బంధు ఇవ్వాలని ఎవరో ఒకరు మొదలు పెట్టాలి. అది నేను చెప్పొద్దున్నా మీకు, మీరు ఎన్నో దగ్గర సంతకాలు మొదలుపెట్టి ఆ పవర్ గవర్నర్ గారికి ఉంటది కాబట్టి అన్ని ఉత్తరాలు ఒకటి ముఖ్యమంత్రి గారికి, ఒకటి గవర్నర్ గారికి పంపించేటువంటి కార్యక్రమాన్ని మీ జిల్లా నుంచి ప్రారంభించి ఈ రాష్ట్రంలో పన్నెండు శాతం ఉన్నటువంటి గిరిజనులకి వెంటనే గిరిజన బంధును కూడా మంజూరు చేయాలనేటువంటి డిమాండ్ని మనం భారతీయ జనతా పార్టీ పక్షాన ముందుంచాలి. రేపు రాష్ట్ర పార్టీ చెప్తుంది ఎన్ని రోజులు డెడ్ లైన్ అనేది రాష్ట్ర ప్రభుత్వానికి ఒక డెడ్ లైన్ పెట్టి కట్టిన ఇళ్ళని ఖచ్చితంగా అందరినీ గృహప్రవేశాలు చేయించుండ్రి.
దరఖాస్తులు ఏ ఊరికి ఆ ఊరికి మాకు గృహలక్ష్మి స్కీమ్ కింద మూడు లక్షలు కావాలని సాధ్యమైనంత ఎక్కువ మందితో దరఖాస్తులు పెట్టించి రేపు ఎన్నికల ప్రచారానికి వచ్చినప్పుడు ఆ యాభై మంది, వంద మంది, మూడు వందల మంది తోటి మా ఇల్లు రాలేదు కాబట్టి నువ్వు మా ఊరికి రావద్దని చెప్పి అక్కడికి వచ్చేటువంటి బీఆర్ఎస్ నాయకుల్ని వెలేసే కార్యక్రమం చేయాలని చెప్పి మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఎక్కడికక్కడ సృజనాత్మకంగా మీ ఊర్లో ఉన్న సమస్యలు బేస్ చేసుకొని మీరే ఉద్యమాలు నిర్మించాలని, రానున్నటువంటి వంద రోజుల్ని చంద్రశేఖరరావు ప్రభుత్వానికి మనం సుక్కలు చూపెట్టే రీతిలో మన ఉద్యమ కార్యాచరణ ఉండాలని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు, నన్ను ఇక్కడికి అతిథిగా పంపించినటువంటి రాష్ట్ర పార్టీ పెద్దలందరికీ కూడా శిరస్సు.